హాయ్ అండి, అందరూ ఎలా ఉండారండి? బాగుండారా? ఈరోజు అయితే నేను చేసే రెసిపీ వచ్చి ఇగండి రొయ్యలు, పచ్చి రొయ్యలు, సొరకాయ ఇవన్నీ వేసేసి మసాలా వేసి కూర చేస్తున్నాను. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి, ధనియాలు అవన్నీ వేసేసి పేస్టు. ఇదిగో పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి సన్నగా కట్ చేసుకున్నాను. ఇక 4 పచ్చిమిరపకాయలు, ఒక టమాటా ఒకటి, పసుపు, కారము, కొంచెం కరివేపాకు, ఉప్పు పెట్టలేదండి, ఉప్పు రుచికి సరిపడా ఉప్పు వేస్తాను. ఇవన్నీ వేసేసి కూర అయితే చేసేసుకుందామండి. ఎందుకంటే బాండలు కూడా పెట్టేసుకున్నాను. గ్యాస్ వెలిగించేసుకొని ఏదో ఈ బాండలు అయితే పెడుతున్నానండి. లావుగా ఉండే బాండలు ఇదైతే. బాండలు అయితే పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాము. ఇదండి 2 స్పూన్లు, పెద్ద స్పూన్లు అయితే ఉంటుంది ఆయిల్. ఆయిల్ అయితే బాగా కాగిపోయిందండి. కాగిన తర్వాత కొంచెం మెంతి పొడి, కొంచెం మెంతుల పొడి అయితే వేసేసుకున్నాను. మెంతుల పొడి అయితే వేసేసుకున్న తర్వాత, మెంతుల పొడి వేసిన తర్వాత దాన్ని పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇదిగో ఉల్లిపాయలు, ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. సొరకాయ వేసుకొని రొయ్యలు వేసుకొని చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. అచ్చం రొయ్యలే వేసుకొని చేసుకోవాలంటే కొంచెమే వస్తుంది. కొంచెం దాంట్లోకి వంకాయ కానీ, బెండకాయ కానీ, ఉల్లగడ్డ కానీ అలాంటివి వేసుకొని చేసుకున్నామంటే కూర అయితే కలిసి వస్తుంది మనకైతే. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాను. చాలా బాగుంటుందండి కూర అయితేను. రొయ్యలు వేసుకుంటేను. వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. కలిపేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా అయితే వేపుకోవాలి. ఇదండి బాగా వేగిపోయాయి. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడైతే మసాలా అయితే వేసేసుకుందామండి. మసాలా కూడా వేసేసుకొని అల్లము అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేసేసుకుంటే ఆయిల్లోనే కూర మంచి టేస్ట్ అయితే అవుతుందండి.
సాల్ట్ కూడా వేసేసుకున్నాం కదండి. వేసుకున్న తర్వాత ఒక తడవ కలుపుకొని ఆయిల్ అంతా బాగా పైకి తేలొచ్చేంత వరకే బాగా ఉడికించుకోవాలి. అప్పుడు మసాలా కమ్మగా ఉంటుంది. మిరపకాయలు కూడా వేసేసుకుంటున్నాను. ఘాట్లు పెట్టేసుకొని వేసుకున్నాను. కొంచెంసేపు మూత పెట్టేసుకున్నామండి, బాగా ఉడికిపోద్ది. మూత తీసుకున్నామండి. మూత తీసేసుకొని అంతా కూడా కలుపుకున్నాం ఒక తడవ. చూడండి, చాలా బాగా వేగింది. ఇలాగ వేగాలి. ఇదండి సొరకాయ. ఒక కాయ అయితే నేను సగం వేస్తున్నాను. పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కొంచెం టమాటా ముక్కలు కూడా వేసేసాను. అన్నీ వేసేసుకొని ఒక్కడ బాగా కలుపుకున్నామండి. పైది కిందకి, కింద పైకి. మూత అయితే పెట్టేసుకున్నామండి. ఒక 5 నిమిషాల తర్వాత చూస్తాము. బాగా మెత్తగా మగ్గిపోతాయి. మూత అయితే తీసేసుకున్నామండి. మూత తీసేసుకున్న తర్వాత ఒక్కడ అన్నీ కూడా కలుపుకున్నామండి. ఆయిల్లో సొరకాయ ముక్కలు కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడైతే రొయ్యలు వేసేసుకున్నామండి. ఇదిగో రొయ్యలు, పెద్ద రొయ్యలు. రొయ్యలు వేసేసుకున్న తర్వాత కలుపుదాము. రొయ్యల్లో వాటర్ అంతా వచ్చేస్తుందండి. ఎక్కువగా నీళ్ళు కూడా కొంచెమే పడతాయి, ఎక్కువ పట్టవు. బాగా ముద్దలాగా చేసేస్తాను కూర అయితే చాలా బాగుంటుందండి. కొంచెం వేసుకున్నా కానీ అన్నం అంతా తినేయచ్చు. కారము మళ్ళీ వేసుకుందామండి. బాగా మగ్గాల.
ఇదండి మూత అయితే తీసేసుకుందామండి. సొరకాయ రొయ్యలు కాబట్టి వాటర్ చూడ ఎలా వచ్చేసాయో, చాలా వచ్చేసాయండి. ఇప్పుడైతే కారం వేసేసుకుందాము. కారం అయితే 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నానండి. కొంచెం రొయ్యలు తీయగానే ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. కారం వేసేసిన తర్వాత ఒక తడవ కలుపుకుందాము. చూడండి చాలా బాగా వచ్చింది కూర. చూడండి కారం అంతా వేసేసిన తర్వాత ఎలా ఉడికిందో, చాలా బాగుంటుందండి కూర. ఇప్పుడు కొంచెం వాటర్ వేసేసుకున్నామండి, నీళ్ళు పోసేసుకున్నాము. నేను సొరకాయ కాబట్టి కొంచెం ఉడకాలని. నీళ్ళు పోసేసుకున్నామండి. నీళ్ళు పోసేసుకొని కొంచెం ఉప్పు చూస్తాము. కొంచెం ఉప్పు వేసుకున్నామండి. ఉప్పు వేసేసుకున్న తర్వాత కొంచెం ఇలా ఇలా తిప్పేసుకొని మూత అయితే పెట్టేసుకుందామండి. ఒక 10 నిమిషాల తర్వాత కూర అయితే రెడీ అయిపోద్ది. అప్పుడు కొత్తిమీర వేసేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకున్నాము. కూర బాగా వచ్చింది. చూడండి కూర అయితే ఉడికిందని మూత తీసేస్తున్నానండి. చూడు ఆయిల్ అంతా కూడా పైకి తేలి వచ్చేసింది. ఆయిల్ బాగా ఇలాగ తేలి వచ్చేస్తే కూర అయితే రెడీ అయిపోయినట్టు. చూడండి ఇది మాత్రం చాలండి. చల్లారలేక బాగా చిక్కబడిపోద్ది. ఇప్పుడైతే కొత్తిమీర వేసేసుకుందామండి. గుమ్మగుమ్మలాడే సొరకాయ రొయ్యల కూర చాలా బాగుంటుందండి ఇది.
కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. వేడి వేడిగా సొరకాయ రొయ్యల కూర అయిపోయింది. మా ఇంట్లో ఈరోజు కర్రీస్ అయితే సొరకాయ రొయ్యల కూర, ఇదిగో మునగాకు ఫ్రై. మునగాకు ఫ్రై చాలా బాగుంటుందండి, మంచిది హెల్త్కి. ఇది వచ్చి గోంగూర పుల్లగూర, గోంగూర పుల్లగూర చేశానండి. తెల్ల గోంగూర ఇది, ఎర్ర గోంగూర కాదు. తెల్ల గోంగూరతో చేసుకుంటే చాలా బాగుంటుంది. రెడీ అయిపోయింది. ఇదండి వేడి వేడిగా రైస్ కుక్కర్లో అన్నము. ఇప్పుడైతే ఆపేసాను. మా బాబు అయితే ఒంటి గంట కల్లా, ఒంటి గంట కాదండి 12:30 కల్లా వచ్చేస్తాడు, వస్తుంటాడు. ఆయనకి వేడి వేడిగా కావాలండి. ఇంతేనండి వీడియో. బాయ్ అండి అందరికీ.